మత్స్యమిత్ర గ్రూపులను పునరుద్ధరించి 100% సబ్సిడీతో 10 లక్షల రూపాయల రుణం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 50 సంవత్సరాలు నిండిన వారికి వృద్ధాప్య పింఛన్ ఇవ్వాలని, చేపల మార్కెట్లో మహిళలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని, ప్రతి జిల్లా కేంద్రంలో హోల్సేల్ చేపల మార్కెట్ డివిజన్ కేంద్రాలు, రీటైల్ చేపల మార్కెట్ నిర్మించాలని, మార్కెట్ల నిర్వహణ బాధ్యత స్థానిక మహిళా మత్స్య సొసైటీలకు లీజుకి ఇవ్వాలని, ప్రతి టూరిజం కేంద్రాలు ఫిష్ ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేయాలని, ఆక్వేరియం చేప పిల్లల ఉత్పత్తి మార్కెటింగ్ పై శిక్షణ ఇచ్చి మత్స్యకార మహిళలకు ఉపాధి అందించాలని, సహజ మరణానికి మహిళా కుటుంబాలకు 5 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
కడుతున్నారని కోరుతున్నాము. 50 సంవత్సరాల గీత కార్మిక వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నారో, మా మహిళలకు వృత్తి చేసే వాళ్ళకు 50 ఉన్నాము. అదేవిధంగా మహిళా మత్స్య సహకార సంఘాల గ్రూపుల్ని తెలంగాణ వచ్చిన తర్వాత మా మహిళా మత్స్యమిత్ర గ్రూపులని నిర్వహణ చేసి దాన్ని కోరుతున్నాము. ఈ తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం మహిళా
ఈరోజు తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర మహిళా సదస్సు నిర్వహించుకుంటున్నాం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. తెలంగాణలో ఉన్న 33 జిల్లాల మహిళలతోటి ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. ఈ సదస్సు సందర్భంగా మేము గవర్నమెంట్కి ఒకటి డిమాండ్ చేస్తున్నాము. తెలంగాణలో ఉన్న మత్స్య సహకార సంఘాల మహిళా సొసైటీలకి 10 లక్షల గ్రాంట్ 100% ఇవ్వాలని చెప్పి, ఎక్కడైతే మహిళా సొసైటీలు ఉన్నాయో, ఎక్కడైతే మార్కెట్లు నిర్వహిస్తున్నారో, కట్టినారో, కడుతున్నారో అక్కడ మహిళా సొసైటీలలో ఉన్న మహిళలను భాగస్వామి చేయాలని మేము కోరుతున్నాము. 50 సంవత్సరాల పింఛను మత్స్యకారుల మహిళలకు ఇవ్వాలని, గీత కార్మిక వాళ్ళకి ఏ విధంగా, చేనేత వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నారో మా మహిళలకు కూడా మహిళా మత్స్యకారులకి వృత్తి చేసే వాళ్ళకు 50 సంవత్సరాలు నిండి ఉన్న మహిళలకు పింఛను ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా మహిళా మత్స్య సహకార సంఘాల్లో ఉన్న మత్స్యమిత్ర గ్రూపుల్ని తెలంగాణ వచ్చిన తర్వాత మా మహిళా మత్స్యమిత్ర గ్రూపులని నిర్వహణ చేసి దాన్ని పునరుద్ధరించాలని మేము కోరుచున్నాము. ఈ తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం మహిళా రాష్ట్ర సదస్సు సందర్భంగా మేము గవర్నమెంట్ని నాలుగే మేము డిమాండ్ చేస్తున్నామండి.
అంటే మీ సమస్యల గురించి ఇంతకుముందు ఎవరైనా అధికారులను కలిసారా, లేకపోతే ఏమన్నా కలవడం జరిగింది అధికారులను, మెమోరాండం ఇవ్వడం కానీ?
ఇంతకుముందు మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వాలకు మేము ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు మాకు ఒకటి ఏంటంటే వాళ్ళు ఏదో ఇవి ఇచ్చినమా ఇవ్వలేదని చెప్పి 50 మంది ఒకటో నెంబర్ నుండి 50 నెంబర్లు ఉన్న వాళ్ళకి 3 లక్షల్లాగా, 50 నుండి 100 మంది ఉన్న వాళ్ళకి 5 లక్షల్లాగా ఇచ్చారు. ఇప్పుడు మేము అలా అనట్లేదు. మహిళలు ఎంతమంది అయినా ఉండనివ్వండి. ఇప్పుడు దళిత బంధువు అని చెప్పి అప్పుడు 10 లక్షలకు ఒక దళితునికి మాత్రమే 10 లక్షలు ఇవ్వడం జరిగింది. మేమేం అడుగుతున్నామంటే మా మహిళా మత్స్య సహకార సంఘంలో ఉన్న సభ్యులకి సంఘాల వారీగా మేము 10 లక్షలు ఇవ్వమని చెప్తున్నాం. మేము అందరం కలిసి పంచుకుంటాము, దాన్ని మేము వ్యాపారంగా ఉపయోగించుకుంటాం, దాన్ని మేము డెవలప్ చేసుకుంటాం అంటున్నాం, కోరుతున్నాం. కాబట్టి ప్రతి సొసైటీలో సభ్యులు ఎంతమంది ఉన్నా సరే మాకు 10 లక్షలు ఇవ్వాలని మేము కోరుకోవడం జరుగుతుంది.
ఎంతమంది ఉంటారు మేడం సభ్యులందరూ?
మొత్తము సొసైటీస్ మహిళలవి 2000 సొసైటీస్ ఉంటాయి తెలంగాణ వ్యాప్తంగా. సభ్యులు కూడా దగ్గర దగ్గర ఒక 3 లక్షల వరకు ఉంటారు. అంటే మేము అంచనాగా అంటే ఒక సొసైటీలో 50 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, 300 మంది ఉండొచ్చు, 200 మంది ఉండొచ్చు. కాబట్టి మేము అంచనాగా ఒక 3 లక్షల మంది మహిళలు మాత్రం మత్స్య సహకార సంఘాల్లో సభ్యులు ఉన్నారు. తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘానికి హైదరాబాద్ జిల్లా కూడా అధ్యక్షురాలు. మత్స్యకారుల సదస్సు ఉన్నది, మహిళా సదస్సు ఉన్నదండి. ఆ సందర్భంగా మేము ఈరోజు మహిళా తెలంగాణలో ఉన్న మత్స్య మహిళలతోటి ఈరోజు మేము సదస్సు ఏర్పాటు చేసుకుంటున్నాము. మా డిమాండ్ ఈ మూడే అండి. మేము ప్రభుత్వాన్ని మేమేం గొంతమ్మ కోరికలు మేము కోరట్లేదు. ఎక్కడైతే మార్కెట్లు మాకు మార్కెట్ లేని మహిళలు చాలా సమస్యలు రోడ్లపైన అమ్ముకుంటున్నారు. ఆ రోడ్లపైన అమ్ముకునే వాళ్ళకి మేము గవర్నమెంట్ ప్రభుత్వము గవర్నమెంట్ ప్లేస్లోనే మాకు మార్కెట్లు కలిపి కట్టించాలి. అక్కడ మత్స్యకారులు ఎవరైతే మత్స్య వృత్తి చేస్తున్నారో వాళ్ళకే మేము అందులో దాన్ని అప్పచెప్పాలని మేము కోరుతున్నాము. ఎక్కడైతే మత్స్య సహకార సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల వారికి గ్రాండ్ 100% 10 లక్షలు ఇవ్వాలని, మత్స్యమిత్ర గ్రూపులు ఎవరైతే నిర్వహించుకుంటున్నారో వాళ్ళని మళ్ళీ రెన్యువల్ చేసి వాళ్ళ మత్స్యమిత్ర గ్రూపులు నడిపియాలని చెప్పి మహిళ డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేస్తున్నారు. మాకు కూడా మత్స్య సహకార సంఘాలకు కూడా మత్స్యమిత్ర గ్రూపులు మేము ఏర్పాటు చేసుకున్నాము. ఆ గ్రూపులని డ్వాక్రా గ్రూపులకు అయితే ఏ విధంగా ఇస్తున్నారో మత్స్యకారుల గ్రూపులకు కూడా అదే విధంగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. పింఛన్లు కూడా మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ 8వ తారీఖు రోజు మేము జరిగే ఈ ఆల్ ఇండియా మా సెమినార్లు సందర్భంగా మేము తెలంగాణలో ఉన్న మత్స్య మహిళల సదస్సు ఏర్పాటు చేసుకొని అందులో మేము తీర్మానం చేసుకొని భవిష్యత్తులో మేము ప్రభుత్వాలకు కూడా వినతి పత్రాలు ఇచ్చి ఇవ్వకపోతే మేము మహిళలమందరం కూడా ఖచ్చితంగా పోరాడి మాకు ఏమేమి కావాలో మేము అవన్నీ సాధించుకున్నంత వరకు ప్రభుత్వం పైన మాత్రం మేము ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొస్తామని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
సెమినార్ ఎక్కడ ఉంటుంది? సెమినార్
సెమినార్ ఇక్కడనే సుందరయ్య విజ్ఞాన కేంద్రం మినీ హాల్లో మేము ఏర్పాటు చేసుకున్నాం.
ఫోన్.
ఫోటో తీసి. తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మత్స్య మహిళల రాష్ట్ర సదస్సును ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కు మత్స్య మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఫిబ్రవరి 8వ తారీఖు నాడు 2025 సంవత్సరంలో అఖిల భారత స్థాయిలో మత్స్య మహిళల జాతీయ కన్వెన్షన్ను హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించబోతున్నాం. ఈ జాతీయ కన్వెన్షన్ జయప్రదంగా నిర్వహించడానికి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో వివిధ పద్ధతుల్లో మత్స్య మహిళలకు సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయి. వాటి గురించి చర్చించి యూనిఫామ్గా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మత్స్యకారుల మహిళలకు ఒకే విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ జాతీయ సమావేశాల్లో చర్చించబోతున్నాం ఫిబ్రవరి 8 తారీఖు 2025 సంవత్సరంలో. ఆ ఫిబ్రవరి 8వ తారీఖు 2025 సంవత్సరంలో జరగబోయే అఖిల భారత మత్స్యకారుల మహిళా కన్వెన్షన్ను జయప్రదం చేయడం కోసమే ఈరోజు రాష్ట్ర స్థాయి ముఖ్య బాధ్యులు రాష్ట్ర సదస్సు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. దేశవ్యాప్తంగా మత్స్య మహిళలు పెద్ద సంఖ్యలో కొన్ని కోట్ల మంది మత్స్య మహిళలు ఉన్నారు. ఈ దేశంలో మత్స్య పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి మహిళలకు, ఎందుకంటే ఈ దేశానికి ఈ రాష్ట్రానికి పెద్ద సంఖ్యలో ఆదాయం, చేపలు అమ్ముకునే మహిళలు ఫుట్పాత్ల మీద, అదేవిధంగా చేపల మార్కెట్లల్లా ఎగుమతులు దిగుమతులు చేసే దగ్గర చేపలు నెత్తి మీద పెట్టుకొని బరువులు మోసుకుంటూ, అదేవిధంగా మార్కెట్లల్లా కూర్చొని చేపలు అమ్ముకుంటూ డ్రెస్సింగ్ చేస్తూ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం దాటిపోయింది. మరి సంవత్సరం దాటిపోయినా ఇంతవరకు మాకు మత్స్యశాఖకు మంత్రి లేదు, అతి లేదు, గతి లేదు. మరి రేపు రాబోయే బడ్జెట్ సమావేశాల సందర్భంగా అయినా ఇప్పుడు చాలా మంది 400-500 మంది చనిపోయి డబ్బులు రాకుండా పెండింగ్లో ఉన్నటువంటి ఇవి ఉన్నాయి. అదేవిధంగా మత్స్య మహిళలకు గత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మత్స్యమిత్ర అనేటువంటి రుణాలు, ఇంతకుముందు పద్మక్క చెప్పింది ఏదైతే ఉందో, డ్వాక్రా రుణాలు ఎట్లయితే 10 మందికి ఎట్లయితే ఉంటే వాళ్ళు పొదుపు చేసుకుంటే గవర్నమెంట్ ఎట్లయితే చేస్తున్నారో, మత్స్యమిత్ర అనేటువంటి ఒక ప్రత్యేక పథకం పెట్టింది ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ 10 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ మత్స్యమిత్రను కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టింది కాబట్టి టీఆర్ఎస్ గవర్నమెంట్ పక్కన పెట్టింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది కదా, కాబట్టి మేము గవర్నమెంట్ అడుగుతున్నాం, మత్స్యమిత్ర రుణాలకు ప్రభుత్వం ఖచ్చితంగా సాయం చేయాలి, మత్స్యమిత్ర గ్రూపులను పునరుద్ధరించాలి, ప్రతి మత్స్య మహిళా సొసైటీకి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి మత్స్య మహిళలను ప్రోత్సహించాలి. టూరిజం కేంద్రాల కాడ, ముఖ్యమైన నగరాల కాడ, ప్రభుత్వ కార్యాలయాల కాడ పోషక విలువలు కలిగిన చేపల ఆహారం మన తెలంగాణ ప్రజలకు అందించడానికి, వెరైటీస్ అందించడానికి, ఫిష్ పికెల్స్, ఫిష్ ఫుడ్స్ అందించడానికి, వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించడానికి గవర్నమెంట్ ఆర్థిక సాయం చేసి వాళ్ళకి ఫిష్ ఫుడ్ కోర్ట్లు ఏర్పాటు చేయాలి. అదే ఆర్నమెంటల్ ఫిష్ కూడా ఏర్పాటు చేసే విధంగా మత్స్య మహిళలను ఆదుకునే విధంగా ప్రభుత్వాలు తగిన విధంగా చర్చించాలని చెప్పి ఈరోజు మేము రాష్ట్ర సదస్సులో తీర్మానం చేస్తున్నాం. రేపు జాతీయ సదస్సులో ఇంకా అనేక రకాల సంక్షేమ పథకాల మీద చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మత్స్యకారుల మహిళలందరినీ కూడా పిలుపునిస్తున్నాం. జాతీయ సమావేశాలు జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు లెల్లెల బాలకృష్ణ. నేను అఖిల భారత మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘ సమాఖ్య జాతీయ కార్యదర్శిని.